నమస్తే నమస్తే. అంతా మన పల్లగుట్టలేనా? ఇన్ని ఇయ్యాలనే ఓటింగ్ ఏమన్నా? కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో 3 విడతలలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రధానంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డు సభ్యులకు ఎన్నికలు నిర్వహిస్తున్నాం. గ్రామ పంచాయతీలు ఎన్నికలు లేకపోవడం వలన గ్రామాలలో సమస్యలు పేర్కొని పోతున్నాయి, పట్టించుకునేవారు లేరు. రెండవది, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా గ్రామాలకు రావడం లేదు. అభివృద్ధి ఆగిపోతున్నది, సమస్యలు పేరుకుపోతున్నాయనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తున్నది. తెలంగాణ ప్రజలకు, ప్రత్యేకించి మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇంకా 3 సంవత్సరాలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. అదేవిధంగా ఇంకా 3 సంవత్సరాలు ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉంటాను, ఎంపీ గారు ఉంటారు. నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలి, ఎమ్మెల్యే ద్వారా రావాలి, ఎంపీ ద్వారా రావాలి. గ్రామాల అభివృద్ధి జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకుండా, ఎమ్మెల్యే గారి సహకారం లేకుండా చేసేది ఏముండదు. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా గ్రామాల అభివృద్ధికి మీరు తోడ్పాటు అందించినట్టుగా అవుతుంది అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తొందరపడి ఎవరికో ఓటేస్తే అది వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే వాళ్ళ ద్వారా జరిగేది ఏముండదు, ఒరిగేది కూడా ఏముండదు. ప్రభుత్వం దగ్గరికి పోలేరు, నిధులు తేలేరు, నా దగ్గర కూడా రాలేరు, నిధులు అడగలేరు. ఆ పరిస్థితుల్లో మన గ్రామాలు ఆగమవుతాయి, మన అభివృద్ధి కుంటుపడుతుంది. అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. గడిచిన 2 సంవత్సరాల కాలంలో ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన నియోజకవర్గానికి మనము 1400 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో మన నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఒక 4-5 నియోజకవర్గాలకు వచ్చి ఉంటాయి. మన జిల్లాలో మాత్రం మనమే టాప్లో ఉన్నాం, ఉమ్మడి జిల్లాలో. ఆ నిధులకు సంబంధించిన అభివృద్ధి పనులన్నీ కూడా నేను మీడియా ద్వారా ప్రజలకు వివరించి చెప్పాను. ఇవాళ ఒక పల్లగుట్ట గ్రామంలోనే కోటి రూపాయల సీసీ రోడ్లు వేశాం, 1,50,00,000 సీసీ రోడ్లు. ఈ మాట నేను ప్రెస్కి చెప్తే నన్ను మిగతా వాళ్ళు పట్టుకుంటారు.
Health sub centre 25 lakhs.
ఒక పల్లగుట్ట గ్రామంలోనే ఈ 2 సంవత్సరాల కాలంలో మనం అంత అభివృద్ధి చేశాం. ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉన్నది. నేను నా విజ్ఞప్తిని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. అభివృద్ధిలో ఇప్పుడిప్పుడే ముందడుగు వేస్తున్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గ్రామాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నా.